Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
మరి మీరు అప్పటికైనా అనిపించలేదా? మరి అట్‌లీస్ట్ ఇన్ని అప్లికేషన్స్ వస్తున్నాయి గదా! మరి అసిస్టెంట్‌గా ఏమన్నా ట్రై చేద్దాము అట్లా చేసైనా ఇప్పుడు ఎవరైనా అదే ఆలోచిస్తారు. ఎందుకంటే ఇట్లా మనకు వర్కౌట్ అవ్వదు.
యాహ్!
ఫస్ట్ ఇట్లా నేర్చుకున్న తర్వాత then will go అన్నట్టుగా అనుకుంటారు.
అవునవును.
మరి మీకు ఆలోచన కలగలేదా?
అది ఆ పాయింట్ ఎలా వస్తదంటే నాకు ఒక చిన్న ఫీలింగ్ ఉండిపోయింది.
హ్మ్.
అందుకని నేను వెళ్ళలేదు అది. ఆ ఆలోచన నిజంగా రాలేదు కూడా. ఎందుకంటే నాకు ఒక భయం ఉంటది. ఆ భయం అలా చేసింది. 2 పాయింట్స్ ఉన్నాయి నా దగ్గర. ఎవరిదైనా అసిస్టెంట్ చేస్తే వాళ్ళ వర్క్ స్టైల్ మనకు వస్తదని భయం నాకు.
ఓకే.
ఇండిపెండెంట్‌గా చేయలేమని అంటే నా ఫీలింగ్ అది.
ఇది ఇంకా డిఫరెంట్. ఆ!
Yeah! I may be wrong or right, but ఆ ఫీలింగ్ అలా ఉండిపోయింది ఒకటి.
అదే. హ్మ్.
రెండో రీజన్ ఏంటంటే అసిస్టెంట్ చేరి ఇప్పుడు నేర్చుకున్నాం అనుకోండి, కీబోర్డ్ సపోజ్ కీబోర్డ్ ఇచ్చినప్పుడు ఫింగరింగ్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ప్రతి కీబోర్డ్కి ప్లేయర్కి సపరేట్ స్టైల్ ఉంటుంది.
అవును. హ్మ్.
సో నాకేంటంటే I want to make my own style, అంటే ప్యూర్లీ ఓన్ స్టైల్.
<chuckles> okay.
అది ఏదైనా అవనే, నచ్చనే నచ్చకపోని.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎక్కడో ఊర్లో ఉన్న నన్ను హైదరాబాద్ దా తీసుకురాగలిగిందంటే ఒక విశ్వాసం.
హ్మ్.
హైదరాబాద్లో తీసుకొచ్చిన నన్ను రాజ్కుమార్ గారి ప్రైవేట్ ఆల్బమ్ కొనటం ద్వారా వచ్చింది. ఎస్, it's worthy అని. అంటే ఒక చోట మనకి ఒక స్టాంపింగ్ వచ్చింది కదా, ఇతని మ్యూజిక్ మనం కొనొచ్చు అని ఒక అతను కనిపించింది ఆడియో కంపెనీ అంటే, ఆడియో కంపెనీ ఎండి కొన్నాడు అంటే మనం అర్థం ఏంటి, మనం పనికి వస్తామని, అంటే తోపు తురుంకానని కాదు అక్కడ ఎలిజిబిలిటీ.
అంతే. అంతే. అంతే.
It's just like credit card score లాగా, అప్పు ఇవ్వడానికి ఎలిజిబిలిటీ సిబిల్ స్కోర్ లాగా అనమాట.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు అప్పుడు అనిపించింది మంచిగా, ఓకే మనం పనికి వస్తాం అనమాట అనుకున్నా.
హ్మ్.
తర్వాత అసిస్టెంట్ చేయబోవడానికి కారణం ఇదనమాట, ఏదంటే ఆ ఇంపాక్ట్ పడుద్ది అని ఒకటి ఉంది. So అందుకే నేను ఇప్పటికి కూడా ఏదన్నా మా అప్పుడప్పుడు రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినప్పుడు ఏమన్నా కీబోర్డ్ ప్లే చేసేటప్పుడు ఏదైనా పాట ప్లే చేసి అంటారు కదా కామన్గా, అది నాకు రాదు.
okay. హ్మ్. అవును. అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటే నా భయంతో నేను ఏ పాటను ప్లే చేయను, నేను అనుకున్నది ప్లే చేస్తాను. సో ఇదేమవుతుందంటే అనుకరణ కూడా వస్తుంది.
<laughs> ఓకే. హ్మ్.
అంటే నేను ఫీల్ అయ్యేది అది, అందుకే ఇందా చెప్పా మేబీ రైట్ are wrong. ఈ ఫీలింగ్ వల్ల నేను అసిస్టెంట్ చేయలేదు అక్కడ. తర్వాత భరద్వాజ గారు సంచలనం
హ్మ్. హ్మ్.
కుదరలేదు, రామచిలకమ్మ కూడా కుదరలేదు. అప్పుడు భరద్వాజ గారు అప్పుడు ఇండస్ట్రీ ప్రెసిడెంట్, ఆయన చాలా సంవత్సరాలు ఆయన చేశాడు.
అవును.
ఇండస్ట్రీ ప్రెసిడెంటే మనకు ఆఫర్ ఎలా పోతున్నాడు అంటే ఇంకెవరు ఇస్తారని ఇక అప్పుడు డిప్రెషన్ వెళ్ళిపోయాయి కొంతకాలం.
ఓకే.
ఇక సీరియల్ చేసుకుంటే నెమ్మదిగా అప్పుడు దాకా కుందేలాగా పరిగెట్టి నుండి నెమ్మది తాబేలాగా బయలుదేరారు.
హ్మ్. ఓకే.
అయితే వన్ ఫైన్ మార్నింగ్ ఆయన కాల్ చేశారు. అప్పుడు నా పేజీ ఉండేది, కాంటాక్ట్ ఇమీడియట్లీ 0402323754935 అని నెంబర్ ఉంది, ల్యాండ్ లైన్, ఆయన ఆఫీస్ నెంబర్, నాగార్జున నగర్ అమీర్పేట చర్మాస్ బ్యాక్ సైడ్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ రమ్మని మెసేజ్ పంపించారు.
హ్మ్.
అంటే సరే ఓకే, నేను కాల్ చేసి వెళ్ళాను. భుజం మీద చేసి నువ్వు సినిమా చేస్తున్నావు అన్నారు.
హ్మ్.
అయినా నాకు నమ్మబుద్ధి కాలేదు, సార్ నిజంగా ఈ సినిమా చేస్తున్నావు అన్న.
గ్రేట్గా చెప్పు అంటే మరి మదర్ ఫాదర్కి ఫోన్ చేసి చెప్పొచ్చా అని చెప్పన్నారు.
హ్మ్.
ఎందుకంటే I'm only the son, I have no brothers no sisters.
అదే. okay. Okay.
అందుకనే ఆ పర్టికులర్ దాని మీద ఉంటుంది. మదర్ ఫాదర్కి ఒకడే ఉన్నాడు కాబట్టి ఆడేమైపోతూ ఉంటుంది కదా.
హ్మ్. అది ఎవరికైనా ఉంటది.
సో ఆ ఫీలింగ్ అండ్ ప్లస్ ఇంకోటి ఈ decision taken by me only.
ఆ! హ్మ్. హ్మ్.
నేను మా మదర్ ఫాదర్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేయలేదు.
వాళ్ళని అంటే మీ పేరెంట్స్‌కైనా గాని నువ్వు ఇది అవ్వాలి, అది అవ్వాలి అన్నట్టు ఏమైనా ఉండిందంటే సెపరేట్ జోనర్ గాని ఇద్దరికి.
లేదు లేదు, నన్ను పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసింది మా ఫాదర్ మదరే.
హ్మ్.
మా ఫాదర్ నా బ్యాక్ బోను, మా మదరు మంచి సపోర్టివ్గా ఉండేవారు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళతో పర్మిషన్ నేను ఎప్పుడు తీసుకోవాలా, డైరెక్ట్గా నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నా, వెళ్తున్నా, వెళ్ళిపోయాను
మీరు అవ్వాలనుకుంటున్నారు. ఓకే. అవ్వు అని వాళ్ళు గ్రాంట్ చేసేసారు ఇంకా.
అంతే.
ఆ!
వాళ్ళేం అవ్వాలా, వాడు కొడతాడంటాడు మా ఫాదర్, అది నమ్మకం అంతే.
హ్మ్. నమ్మకం పూర్తి స్థాయిలో ఉంది. ఆ!
సో అంతే. అంటే ఎస్, దీనికి మనం పడ్డ శ్రమ వాళ్ళు చూశారు కదా.
హ్మ్.
నేను లెర్న్ మ్యూజిషియన్, నేను హిందుస్థానీ డిప్లొమా, సో అలా వచ్చి బల్లల మీద వేసేవాడిని కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అదంతా వాళ్ళకి తెలుసు. నేను దానికోసం అది it's just like a course.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు మీరు ఇందాక మన చిట్చాట్లు చెప్పారు.
<chuckles>
So what's meant by course అనేది, yeah it's nothing but a professionalism.
Okay.
మనకు ప్రొఫెషనలిజం రావాలంటే విషయం తెలియాలి కదా, Basics at least.
<clears throat> హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు మీ you'll be knowing all these things. కొన్ని కొత్త కొత్త ప్రయోగాలు కూడా చేయొచ్చు. ఒక రూట్ అంటూ మనకు తెలిస్తే దానిలో మనం ఏం చేయగలుగుతాం.
అవును. అంతే.
ఇప్పుడు యాక్చువల్లీ ఎవరైనా మ్యూజిక్లో నేర్చుకున్నది అవే రాగాలు ఉంటాయి ఆల్మోస్ట్, అవే ఏడు స్వరాల్లోనే చేస్తారు ఎవరు చేసినా.
హ్మ్. హ్మ్. అంతే.
సో మనం ఎంత జనరంజకంగా చేయగలుగుతున్నాం, ఎంత ఇన్నోవేటివ్ కొత్తదనం తీసుకురాగలుగుతున్నాం అనేది పాయింట్.
హ్మ్.
అట్లా భరద్వాజ్ గారు ఫస్ట్ ఆఫర్ థర్డ్ అటెంప్ట్లో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
That is called ఎంత బాగుందో అనే ఒక సినిమా.
ఓకే.
అది Sai Kiran, Rohit, Laya casting. It's comedy film actually.
హ్మ్. హ్మ్.
అలా స్టార్ట్ అయింది ఫస్ట్.
హ్మ్.